అరే అల్లు అర్జున్, నువ్వు ఆంధ్రోడివి, ఆంధ్రవాడిలాగా ఉండు. నా కొడక, తెలంగాణకు వచ్చి ఇక్కడ సినిమాలు రిలీజ్ చేసి మా రేవంత్ రెడ్డిని తిడతావా? నా కొడక, నీ సినిమాలు తెలంగాణలో ఆడనివ్వం. ఈ మాటలు, ఈ బూతులు తిట్టింది కాంగ్రెస్ ఎమ్మెల్యే, నిజామాబాద్ రూరల్ భూపతి రెడ్డి పేరు. దీన్ని బట్టి ఏమర్థమైంది? తెలంగాణ వాళ్ళకి ఆంధ్ర వాళ్ళ మీద విశ్వసనీయత లేదు. తెలుగు ప్రజలే కదా ఇద్దరు అన్న ఆలోచన, విచక్షణ జ్ఞానమే లేదు. మొన్నటికి మొన్న ఒక ఏసీపీ స్థాయి వ్యక్తి నోటికొచ్చింది మాట్లాడాడు అల్లు అర్జున్ మీద, సినిమాల మీద. ఈ సినిమా ఒక్కటే అలా ఉందా? వేరే సినిమాలు లేవా? అఫ్కోర్స్ అది యాక్సిడెంటల్గా జరిగింది అని పోలీసులకు కూడా తెలుసు. ఆయనేం అల్లు అర్జున్ వచ్చి కత్తితో పొడవలేదు. బాధ్యత అంతా ఆయన తీసుకుంటా అని చెప్తున్నప్పుడు ఆ రేవతి గారి భర్త ఎవరైతే ఉన్నారో చనిపోయి, ఆయన కూడా కేసు వాపస్ తీసుకుంటా అంటున్నాడు. అంతా అయిపోయింది. వాళ్ళు వాళ్ళు చూసుకున్నప్పుడు వీళ్ళకేంటి నొప్పి? ఈరోజు రేవంత్ రెడ్డి గారి మాట తప్పు పట్టినందుకు మొత్తం సినిమా ఇండస్ట్రీని తెలంగాణ వాళ్ళు తిడుతున్నారు. చేసిన పాపమేం లేదు, నష్టమేమీ లేదు. పోతే పోయింది, తెలంగాణలో సినిమాలు ఆడనంత మాత్రాన నష్టమేమీ లేదు. తక్కువ బడ్జెట్లో సినిమాలు చేసుకుని ఏపీలో మాత్రం రిలీజ్ చేసుకుంటారు. ఈరోజు మీరు చూసుకుంటే తెలుగు సినిమా ఇండస్ట్రీ ప్రపంచవ్యాప్తంగా వచ్చింది కాబట్టి భయమేం లేదు.